నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి కాబట్టి తెచ్చి బండి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద అయితే ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసి అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండర్ వేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నెలబడిపోయినాయి అనుకోండి ఎదుగు పెట్టుకుంటే మనం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్ మనం వన్ అవర్ మనం గట్టిగా నిమిషింటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద థర్డ్ సిపిఐజ్ మీకు ఇంకా లక్కీగా ఇక్కడ ఏసీ మనకి కొంచెం కవర్ అవుతుంది నిన్న ఈ రెండు తగ్గిన తర్వాత గంట వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో అలా మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడి నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అది కూడా క్లోజ్ అవుతాయండి అది అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం మేము గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసాము ఏటు కట్టు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి మన కూడా మొత్తం వర్షం పడుతుంది మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదులేండి పైనవితే ఆపలేదు మా వెంకటేశ్వర గారు ఇందులో డెబ్భై వేల్లో మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు ఏది ఆ కళ్ళు అయితే కదా కదండి ముప్పై ఐదు వేలు కెపాసిటీ దీండి ముప్పై ఏడు వేలు డిజైన్ కెపా డిజైన్ కెపాసిటీ ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేలు ఐదు ఉంది కదండి అది సిల్డ్ చేయాలి నెక్స్ ఉన్నాయండి ఎదర్ కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయి నాలుగై చోట్ల ఈ థర్మలిజెస్కి అందరూ ఇది ఉన్నాయి కదా What